హలో ఫ్రెండ్స్, నిఖిల్ నటిస్తున్న Vere level office reloaded version episode 20 అయితే లాస్ట్ గురువారం రిలీజ్ అయింది. సో ఆ ఎపిసోడ్ గురించి, అసలు ఆ ఎపిసోడ్లో ఏముంది, ఆ ఎపిసోడ్ గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ముందుగా మనం ఈ ఎపిసోడ్లో మాట్లాడుకోవాల్సింది రెండు లవ్ స్టోరీస్ గురించి, అంతే, అంతకు మించి అయితే ఏమీ లేదు. ఇక మనకి తెలిసిందే, ఒక లవ్ స్టోరీ వచ్చి నిఖిల్ ప్రేరణ వీళ్ళిద్దరి మధ్య, ఇంకొక లవ్ స్టోరీ వచ్చి ఆది రమ్య వీళ్ళిద్దరి మధ్య ఇంకొక లవ్ స్టోరీ. ఈ రెండు లవ్ స్టోరీలే కంప్లీట్గా అయితే ఎపిసోడ్లో ఉంటాయి. ఇక ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఆది రమ్య వీళ్ళ లవ్ స్టోరీ గురించి. ఇక్కడ రమ్యకి నిఖిల్ అయితే ఒక వర్క్ ఇస్తాడు, ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేయమని. ఆ రిపోర్టు అప్పటికి ప్రిపేర్ చేసి ఉండదు, అంటే స్టార్ట్ కూడా చేసి ఉండదు. నిఖిల్ ఏమో ఆ రిపోర్టు ఈరోజు ఎండ్ ఆఫ్ the day కావాలి అని చెప్పి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. సో వెళ్ళిన తర్వాత రమ్య అయితే వెయిట్ చేసి, అంటే ఆ లేట్ నైట్ వెయిట్ చేస్తుంది. సో వెయిట్ చేసి ఆ రిపోర్ట్ కంప్లీట్ చేసి వెళ్తుంది అనమాట. అయితే ఆది వచ్చి రమ్యకి తోడుగా అయితే ఆ పక్కనే కూర్చొని అఖిల్ నాకు వర్క్ ఇచ్చాడు అని చెప్పి వాళ్ళిద్దరు సంభాషణ ఉంటుంది. కొంచెం క్యూట్గా ఆ లవ్ స్టోరీ అయితే సాగద్ది. ఇక దాని తర్వాత నిఖిల్ ఎలాగూ ఈ రిపోర్ట్ కోసం వెయిట్ చేయాలి. అలాగే ప్రేరణ ఉంది కదా, ప్రేరణ అంటే నవ్య వచ్చి నైట్ యుఎస్ ఏదో మీటింగ్ ఉండి అక్కడే ఉంటుంది. అక్కడే ఉండిన తర్వాత నిఖిల్ని చూసి నిఖిల్ పక్కన కూర్చొని, ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఆది వచ్చి రమ్యకి కాఫీ తీసుకెళ్తాడు. అలాగే ప్రేరణ వచ్చి నిఖిల్ని చూసి కాఫీ తీసుకెళ్తుంది. సో ఇక్కడ ప్రేరణ వచ్చి నిఖిల్తో మామూలుగా కన్వర్జేషన్, చాలా క్యూట్ కన్వర్జేషన్ ఉంటుంది. నిఖిల్ రియల్కి తగ్గట్టుగా, అంటే నిఖిల్ రియల్ లైఫ్కి తగ్గట్టుగా ఒక రెండు డైలాగులు అయితే ఉంటాయన్నమాట. అంటే ఒకటి వచ్చి నిఖిల్ సైడ్ నుంచి, ఇంకొకటి వచ్చి ప్రేరణ సైడ్ నుంచి. ముందుగా ప్రేరణ వచ్చి నిఖిల్ని ఒక క్వశ్చన్ అడగద్ది. అదేంటంటే, నువ్వెప్పుడు పక్క వాళ్ళ గురించి ఆలోచించడం స్టార్ట్ చేసావు అని చెప్పి అడిగితే, దానికి నిఖిల్ వచ్చి నేనెప్పుడు అంతే, కానీ నన్ను అవతల వాళ్ళు అలా చూడటం మానేస్తే అని చెప్పని. అంటే ఇది కొంచెం నిఖిల్ రియల్ లైఫ్కి తగ్గట్టుగా ఉందేమో ఆ ఆన్సర్ అని చెప్పని నాకు అనిపించింది. అలాగే ప్రేరణ వచ్చి, అంటే ఇక్కడ లాస్ట్ టైము ప్రాజెక్ట్ ఒకటి సక్సెస్ అయింది జూనియర్స్ది. సో ఆ జూనియర్స్ సక్సెస్ అయిన తర్వాత బాగా ట్రైన్ చేస్తున్నావు అని చెప్పని ప్రేరణ అయితే అంటది నిఖిల్. అంటే నిఖిల్ వచ్చి ఇంకేముంది, ఇంకా ఫ్యూచర్లో జూనియర్సే కదా చూసుకోవాలి అని చెప్పని చెప్తాడు. చెప్పి ఇంకెలాగో మేము వెళ్ళిపోతాం కదా అని చెప్పి అంటాడు. అంటే జస్ట్ క్యాజువల్గా ఆ నిఖిల్ ప్రతిసారి అంటూ ఉంటాడు. అంటే ప్రేరణ వచ్చి ఆ టైంలో మళ్ళీ వెళ్ళిపోతున్నావా అని ఒక బాధతో ఒక డైలాగ్ అయితే, ఇది కూడా నిఖిల్ రియల్ లైఫ్లో తగిలినట్టుగా అయితే నాకు అనిపించింది. సో ఈ రెండు డైలాగు చాలా సూపర్గా అనిపించాయి. సో అది వీళ్ళిద్దరి లవ్ స్టోరీస్ అయితే చాలా సూపర్గా చాలా బాగా అనిపించాయి, చాలా క్యూట్గా అయితే అనిపించింది. ఇంకా లవ్ స్టోరీస్ పక్కన పెడితే ఇక్కడ లీనా, హరిణి వీళ్ళిద్దరి ఒక చిన్న కన్వర్జేషన్. అదేంటంటే హరిణి వచ్చి కడుపులో మంట అని చెప్పి ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటూ ఉంటుంది. ఎందుకు మంట? జూనియర్స్కి ఒక ప్రాజెక్టు అలొకేట్ చేస్తే, అసైన్ చేస్తే వాళ్ళు సీనియర్స్ హెల్ప్ తీసుకోకుండా వాళ్ళైతే ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారు. అంటే ఈ కన్వర్జేషన్ లీనాకి హరిణికి మధ్య అయితే జరగద్ది. జరిగేటప్పుడు సీనియర్స్ ఎవరో జూనియర్స్కి తెలియకుండా హెల్ప్ చేస్తున్నారు అని చెప్పని వసతి వాళ్ళిద్దరి మధ్య. అంటే ఇక్కడ వాళ్ళకి తెలియకుండా హెల్ప్ చేసింది ఎవరు? ప్రేరణ హెల్ప్ చేసింది. దాని తర్వాత నిఖిల్ ఆదికి హెల్ప్ చేశాడు, అంటే తెలియకుండానే, కాబట్టి వాళ్ళ ప్రాజెక్ట్ సక్సెస్ అయింది అది. సో ఇది హరిణి, లీనా వీళ్ళు ఎలా కనుక్కుంటారు అని చెప్పని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక అలాగే నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమో చూస్తే మాత్రం అద్దరిపోద్ది అంతే, సూపర్ అంటే సూపరు. అంటే ఇక్కడ వాళ్ళ కాలేజీ లైఫ్లో అంటే వాళ్ళ లవ్ స్టోరీ స్టార్ట్ అవుద్ది నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి. సూపర్ అంటే సూపర్గా ఉండబోతుంది. ఇక దాని తర్వాత నాకు ఇప్పుడు అర్థం అవుతుంది, నిఖిల్ ధనుష్ ఇంటర్వ్యూలో నిఖిల్ వచ్చి నీ క్రష్ ఎవరు అంటే క్రష్ క్రష్ గ్రిష్ కాదు, నాకు ప్రేరణ అయితే చాలా బ్యూటిఫుల్ అందంగా అయితే కనిపిస్తుంది అని చెప్పి అన్నాడు. అది ఎందుకు అన్నాడో నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో ప్రేరణ అయితే బ్లాక్ శారీలో అద్రిపోద్ది. సో అది చూద్దాం మనం. సో అది మ్యాటరు. ఇక మీ అభిప్రాయాన్ని కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తాను. అంటే then thank you, bye bye.